ఎన్ని వేయకుంటే కేక్ తెగదంటమ్మా.
ఫ్యాన్ ఏమో స్మాష్ బాక్స్
కేక్ తెగదు అరుణన్న, ఎన్ని వేయకుంటే.
బా బా తిండి వస్తుందా?
ఇటా చిటి,
అంటే ఇటు పోయాను
స్టిక్కర్ వేసి ఉంటుంది కదా,
నువ్వు దూరం పోయే, నీకు ఆతురత ముందు చూడాలనేది.
తినాలని కూడా తొందర చేస్తుంది మీకు.
బయట పోయాను బా
నువ్వు పిలిచినా రాజుడు తీద్దురా అని. రా తీద్దురా, ఎందుకు వచ్చేది ఏడుపు నీకు? తీద్దురా.
ఏంటికి మేము ఏడ్చేది ఎప్పుడు మేము నీకు?
ఛై దానిది. నీ పుట్టినరోజుకు ఎన్ని డ్రెస్సులు తెచ్చినాడా? వాని పుట్టినరోజు డ్రెస్ అన్న తెచ్చినాడబ్బా, ఎందుకు అట్ట చచ్చిపోతుంటవే?
బా పోయాను
అద్ది మామ,
ఏమి ఏదో
ఎందుకు అది పడిపోయింది? స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ పడిపోయిందిలే.
ఇదే పడిపోయింది, పైన ఉండేదా? ఆడ ఉండాల్సిందా?
అరే జై రాణి కోజుమా, చూడు బామ్మ వచ్చిందేమో.
ఇదేంటి మీ
అదే
కోత?
దూరం పోనా? ఇక్కడ ముట్టిస్తే అది వెలుగుతుంది. ఉండు తట్టుకో, ఈ పక్కే పెట్టాల్సింది.
ఏంది ఆ పక్క కాదు తీయాల్సింది.
ఇలాంటి ఇదంతా ఎప్పుడు కాగేది, ఈడ పెట్టాలా, ఈడ పెడితే వెలుగుతుంది అది.
ఆమె అప్పుడే ఆడుతుంది, ఇప్పుడు పోయింటే నీకు అవన్నీ వచ్చి మేము పడతాయంట, తుప్పు అంటుందంట.
పట్టా అంటుంది ఇది,
మళ్ళీ కేక్ మీద కూడా అవన్నీ
కేక్ మీద పడతాయి
కలుసుకోవాలి.
చూడే, అన్నీ తినాలా. ఇది నువ్వే అను, నాకు రాదు నైనా, భయం నాకు
నాకేం తెలుసు
అంటారు.
ఈ ముట్టి
ఇటు సైడ్కి అంటారు.
బా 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 ఇది ఈడ నాకు వచ్చేది.
కోతులే ఇదే రాని వాడు బాబాయ్ ఎందుకు లేకపోయా?
వద్దంటు మీరు కోయండి అండి. ఇది మామా ఇది ఉందిలే, ఇటు పట్టుకో, అట్లా తిప్పు. నాకు భయం నైనా, నువ్వే తిప్పు.
అది తీయాలి, అది తీ.
ఎందుకు ఇట్లా ఇట్లా తిప్పితే సరిగ్గా అయిపోయి.
అది పైన మూత తీయాల్సిన పనిలే
ఏ మూత తెచ్చి ఇంకెందుకు పట్టాను, ఎందుకంటే అది మూత తెచ్చి.
అట్టనా? ఇంకా ముట్టి అటైతే ఇంకేమి
ఆమె రాని
తెద్దామంటావు? ఫ్యాన్ పోయి ఆరిపోతుందా?
ఫ్లాష్ ఉంది, వద్దులే, ఫ్యాన్ వద్దులే.
ఆ పొద్దు పగిలిందా? అప్పుడు నీ- నీ పుట్టి పుట్టినరోజా ఏందో ఆ పొద్దు?
కాదు,
One K one K one hundred
ఆ సలీం తెచ్చినదే ఇదే సలీం.
ఆ, ఆ. మరి ఏంటో అంత పొగ చుట్టుకున్నాయి.
ఈ కాకరతులు మా అత్త వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. మా అత్త వచ్చినాక అంతలేక అగ్గిపెట్టి ఎత్తుకురా చిన్ని ఆడంటది మళ్ళా.
లెక్కదా?
అరుణానా జో వచ్చినాక గర్జే జోలే
మా ఏంది
ఏ
కేకు
ఇది?
స్ట్రాబెర్రీ. హ్యాపీ birthday అర్మాన్.
తీయాలా తీయాలా?
ఇది ముట్టియాల, ఇది ముట్టించే పైకి మంటలు వచ్చాది, సరేనా?
పైకి వచ్చే
జై రాణి, పెట్టు కత్తిని పెట్టు.
ఇది వస్తుంది.
చూసినప్పుడు జై వచ్చానేమో.
రాలే, వచ్చేసిందే.
అటు పట్టుకొని అట్లను అట్లను. ఇప్పుడు కాదు మళ్ళా ఈ కేక్, ఈ కేక్ మీద అనుకోకుండా ఇటు సైడ్ కను. అది అగ్గిపెట్ట చెప్పను.
మరి దాంట్లో సరిపోతుంది.
హుషారుగా ఉండవు కదా అరు, ఎందుకు?
ఫ్యాన్ బీమే.
కేక్ కోసమా అరుణానా? కేక్ కోసం హుషారుగా ఉండవా? సరిపో జయ వచ్చిందేమో. టీవీ పెడితే ఆ టీవీ అనేది బొమ్మ అనేది యూట్యూబ్లో పడుతుందనే కదా నేను.
నేనేం ఆన్ చేయలేదు కదా, ఊరికట్లా స్విచ్ చేసిన.
వాడు జయ వచ్చిందా నాకు కొయిననే తెగదంట కత్తి.
మీ నాయన చెల్లి ఆడ పెట్టాడు మే పాతది.
అమ్మినాడు, అది అమ్మే కదా తొమ్మిది వేలు.
నీది ఇంకోటి ఏది?
అది భాష తీసుకున్నాడు.
బాబాయ్ ఇంకోటి ఉండాలి.
ఏమో ఏడ పెడతా.
అరురా చిట్టి వీడియోది ఇదిగిరా చిట్టి అరు ఇదిగిరా ఇటు సైడ్ రా.
చక్కగా అది చక్కగా వచ్చింది పాపం.
ఓ దాని మీద కొట్టాకు నువ్వు, అట్లా కొట్టు, దీని మీద
ఇట్లా పెట్టాలా?
నా మీద పడతాయి.
పడకుండా.
ఏంటి?
ఇట్లా
ఆడికి రాచి నేను ఆడికి పోసింది.
రా.
ఎందుకురా? హ్యాపీ బర్త్డే అర్మాను.
రారా? ఏం కాదురా, అది అటు అను నువ్వు అప్పుడే అదే అను అను రాలా.
రాలే నిజమరా, ఏం కాదురా. ఏ
ఒబ్బా ఒబ్బా నీకు అర్థమవుతుంది బాది. ఒకటి ఇట పట్టుకోవాలి, ఒకటి ఇతర పట్టుకోవాలి. నువ్వు ఏంది తప్పు సైడ్ తిప్పుతున్నావు చూడు.
ఏమమ్మా,
తిప్పు తిప్పు ఎటును ఉన్నీలే, ఆడోసారి పన్నీలే కేక్ మీద పడతా. ఇట్రా నాన్న, ఉండు అక్క నువ్వు ఇద్దరు పట్టుకొని కట్ చేయండి.
ఆ, ఆ, ఆ.
అదే చచ్చిపోతుంది అక్క.
మండేటప్పుడు కట్ చేయాలా?
ఉండు ఉండు పట్టుకోండి.
అదంతా పడుతుంది
హ్యాపీ బర్త్డే అర్మాను, క్లాప్స్ కొట్టండి.
నాకు చెప్పు.
తినిపి తినిపి
హ్యాపీ బర్త్డే పండు.
తిమ్మేట
హ్యాపీ బర్త్డే.
ఎందుకైనా పోయాలా? సగం సగం వచ్చేటప్పుడు
అంతే. నాకు కాదు బా.
తిను రాదు,
అమ్మికి తినిపి,
నువ్వు తినిపి అక్క కరు.
ఇంత నోట్లో పెడతావు కురవ కురవ పట్టేసిన కురవను నిమ్మికేమి నాకు కింద మీద కింద పట్టు.
అమ్మికి తినిపి. ఇదో పెట్టు,
హ్యాపీ బర్త్డే చెప్పు నాకు.
నీకు అందుకు నీకు వానికి
అబ్బా.
ఇంకా బాగా అంతేలే.
హ్యాపీ బర్త్డే అరు.
మరి చూస్తాను.
అమ్మా, ఇదేంటిది? పేపర్ పడింది, పేపర్ పడింది బా.
తిను. తీసే.
దా వీడియో తీస్తురండి.
నా మీద చూడండి పడ్డాయి.
ఇంకా నీకు అదన్నా పన్నీరు అలా అంటే ఏడు తెచ్చావు. దా
ఏమమ్మా టప్ పడింది.
బాగుంది కేకు.
కూల్ కేక్ ఏమో కన్నా
ఆరు వందలు అన్నాడు, మళ్ళీ ఐదు వందలకి ఇచ్చాడు.
నేను నీకు తినిపించా హ్యాపీ బర్త్డే అని అట్లా.
ఐదు వందల ఎనభై.
ఓయ్ కింద పోతుంది ఇట్లా ఇట్లా కట్టడి.
అబ్బా,
Many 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 more happy returns of the day కన్నా. Thank you mummy. మమ్మీకి పెట్టు తీసి ఒకరు ఇది
వాడు మాకే పట్టలే, ఇంకా మీకేం పెడతాడు? మా
నా పెడతాడు.
నాకు పెట్టరా? తీమా
పాస్ వస్తుంది నేనేం పెడతాను.
పట్టుకోమ్మా. హ్యాపీ బర్త్డే అమ్మా నాకు.
Happy birthday.
Thank you.
So ఇట్లా సింపుల్గా అయిపోయింది అనమాట బర్త్డే కేకు. రిషుకు వాడికి.
మా కట్ చేస్తా.